Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఉత్తరాదిలో ఈసారి కమలం పార్టీకి ఎదురు తప్పదనే సంకేతాలు బలంగా వినిపిస్తున్నాయి. దీని నుంచి గట్టెక్కేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది బీజేపీ హైకమాండ్. సౌత్లో నేతకు అధ్యక్ష పీఠం ఇస్తే బాగుంటుందని ఆలోచన చేస్తుంది. ఇప్పటికే దక్షిణాది నుంచి వెంకయ్య నాయుడు, బంగారు లక్ష్మణ్ మాత్రమే అధ్యక్ష పదవి చేపట్టారు. ఇక తమిళనాడు, కేరళ వైపు చూసినప్పటికీ అనుభవం ఉన్న నేతలు పెద్దగా లేరు. దీంతో బీజేపీ పెద్దలు దృష్టి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిపై పడింది. ఆయన అయితే ఎలా ఉంటుందనేది ఆ పార్టీ ఆ పార్టీలో చర్చ జరుగుతుంది. సో దశాబ్దాల తరబడి ఆయన పార్టీని నమ్ముకోవడం ఒకటైతే విధేయుడిగా ఉంటూ వస్తున్నారు. ఏనాడు పార్టీ లైన్ దాటిన సందర్భాలు అసలు లేవు. మోదీ క్యాబినెట్లో మంత్రి పదవులు చేపట్టారు. కిషన్ రెడ్డికి జా బీజేపీ జాతీయ అధ్యక్ష పదవి ఇస్తే సౌత్లో పార్టీకి ఊపు వస్తుందని భావిస్తున్నారట బీజేపీ అధిష్టానం. దానికి తోడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉన్నారని చెప్తున్నారు. ఈ చర్చ అంతా ఇరవై రోజుల కిందట ఢిల్లీలో జరిగింది. దీనిపై వారం కిందట కిషన్ రెడ్డితో బీజేపీ జేపీ నడ్డా భేటీ కావడం వెనుక ఇందులో భాగమే అని అంటున్నారు. సో అంతా అనుకున్నట్లుగా జరిగితే మరో రెండు నెలల్లో కాబోయే జాతీయ అధ్యక్షుడిపై క్లారిటీ రావచ్చని అంటున్నారు. కిషన్ రెడ్డి అధ్యక్ష పదవి విషయంలో ఆర్ఎస్ఎస్ సానుకూలంగా ఉందన్న సంకేతాలు లేకపోలేదు. కిషన్ రెడ్డి పార్టీ అధ్యక్ష పదవి చేపడితే తెలంగాణ పరిస్థితి ఏంటనే దానిపై నేతల మధ్య చర్చ జరుగుతుందట. KCR కమ్యూనిటీకి చెందిన వ్యక్తిని తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా నిలబెడితే బాగుంటుందని ఆలోచన చేస్తుందట పార్టీ. సో పార్టీ అధికారంలోకి రాకపోయినా కనీసం ప్రతిపక్షంగానైనా ఎదిగి ఎదిగేందుకు ఛాన్స్ ఉంటుందని లెక్కలు వేసుకుంటుందట కమలం పార్టీ. రాబోయే రోజుల్లో కమలం పార్టీలో ఇంకెన్ని మార్పులు చోటు చేసుకుంటే చూడాలి. సో ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.